అన్ని సంబరాల రాంబాబు అనుకున్నాం, లేకపోతే ఆంబోతు రాంబాబు అని పిలిచాం. ఇప్పుడు నిజంగా బలివ్వడానికి సిద్ధమైన ఆంబోతులా తయారయ్యాడు. తెలుగుదేశం ప్రభుత్వానికి ఎప్పుడు కూడా ఒక నిశ్శబ్దాన్ని, అభివృద్ధిని, ఒక ప్రజల సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వం. గూండాయిజం చేయడం అనేది, రౌడీజం చేయడం అనేది, ప్రజాస్వామ్యాన్ని కాదనకుండా ముందుకెళ్ళడం అనేది మా అధినాయకుడు, మనందరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆయన సిద్ధాంతాలు నమ్మిన మేము, ఆయన సిద్ధాంతాలు నమ్ముకుంటున్న మా యువ నాయకులు, మా ముందు తరం నాయకుడు లోకేష్ గారికి కూడా ఒకటే చెప్తుంటారు, అభివృద్ధే మన నినాదం, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది. గొడవలకు మమ్మల్ని దూరంగా ఉంచుతారు. నిజంగా ఇక్కడ ఈ సభ ద్వారా చెప్తున్నాను, ఒరే అంబటి రాంబాబు, నీకు టైం మూడైపోయింది. మంచితనాన్ని నువ్వు చేతకానితనంగా తీసుకుంటే నీ జీవితంలో ఎందుకు పుట్టావో, నేను ఎందుకు పుట్టానో అనే ఒక్క విషయాన్ని నువ్వు తీసుకురావడం జరుగుతుంది. నిన్న ఒక్క శాంపిలే అది. మేము ఒక కోటి పైన జనాభా ఉన్న కార్యకర్తలం, ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కోటి మంది ఒకేసారి గట్టిగా అరిస్తే నీ యలహంక ప్యాలెస్, నీ తాడేపల్లి ప్యాలెస్ కూడా ఉండవు, మీ బతుకులు కూడా ఉండవనే విషయాన్ని గుర్తు చేసుకోండి.